Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from 1 Chronicles 16:24.
ఈరోజు మన ధ్యానం కొరకు మొదటి దినవృత్తాంతము గ్రంథం 16వ అధ్యాయం 24వ వచనం నుండి తీసుకొనబడింది.
Declare his glory among the heathen, his marvelous works among the nations.
అన్యజనులలో ఆయన మహిమను ప్రచురించుడి, సమస్త జనములలో ఆయన ఆశ్చర్య కార్యములను ప్రచురించుడి.
The context of this verse is,
ఈ వచనం యొక్క సందర్భం ఏమిటంటే,
the ark of the Lord is brought into the prepared tent by David.
ఇక్కడ మందసము, దేవుని యొక్క మందసం దావీదు దాని కొరకు సిద్ధపరిచినటువంటి ఆ స్థలానికి, ఆ గుడారం దగ్గరకు తీసుకొని రాబడుతుంది.
David gives the assembly a feast.
దావీదు అక్కడున్న సమాజం అంతటి కూడా ఒక విందు ఏర్పాటు చేసింది.
I am reading this lengthy portion, the first three verses.
ఈ మొదటి 3 వచనాలు కొంత సుదీర్ఘమని భాగాన్ని చదువుతున్నాను.
So they brought the ark of God and set it in the midst of the tabernacle, and David had erected for it. Then they offered burnt offerings and peace offerings before God. And when David had finished offering the burnt offerings and the peace offerings, he blessed the people in the name of the Lord. Then he distributed to every one of Israel, both men and women, to every one a loaf of bread, a piece of meat, and a cake of raisins.
ఈ ప్రకారము వారు దేవుని మందసమును తీసుకొని వచ్చి దావీదు దాని కొరకు వేయించిన గుడారము నడుమను దాని ఉంచి దేవుని సన్నిధిని దహన బలులను సమాధాన బలులను అర్పించిరి. దహన బలులను సమాధాన బలులను దావీదు అర్పించి చాలించిన తర్వాత అతడు యెహోవా నామమున జనులను దీవించి పురుషులకేమి స్త్రీలకేమి ఇశ్రాయేలీయులందరిలో ఒక్కొక్కరికి ఒక రొట్టెను, ఒక భక్ష్యమును, ఒక ద్రాక్ష పండ్ల అడను పంచిపెట్టెను.
They brought the ark of God and set it in the midst of the tabernacle.
వారు దేవుని మందసమును తీసుకొని వచ్చి అక్కడ ఆ ప్రత్యక్ష గుడారం నడుమనుంచినారు.
After many years since the ark was lost in the battle,
చూడండి, ఆ యుద్ధంలో పోయిన తర్వాత ఆ మందసము చాలా సంవత్సరాల తర్వాత
the ark is returned to the center of Israel's national consciousness.
ఇప్పుడు ఈ మందసం అనేది ఇశ్రాయేలీల యొక్క ఆ కేంద్రమైనటువంటి స్థానానికి, ఆ మనస్సాక్షి యొక్క కేంద్రానికి తీసుకొని రాబడింది.
So the emblem of God's presence and glory was set in its proper place in Israel.
దేవుని సన్నిధి దేవుని మహిమకు చిహ్నంగా ఉన్నది. ఇప్పుడు సరి అయినటువంటి స్థలంలో అది ఉండవలసిన స్థలానికి తీసుకొని రాబడింది.
Then David had finished offering the burnt offerings and the peace offerings.
ఇప్పుడు దావీదు దహన బలులు సమాధాన బలులను అర్పించాడు.
Yeah, the burnt offering speaks of consecration,
దహన బలులు అనగా మన ప్రతిష్టతను గురించి మాట్లాడుతుంది.
and the peace offering spoke of fellowship.
సమాధాన బలులేమో సహవాసాన్ని గురించి మాట్లాడతాం.
So this was a day of great consecration and fellowship with God.
కాబట్టి ఇది ఎంతో ప్రతిష్ఠించినటువంటి ఆ గొప్ప దినముగాను దేవునికి సమాధాన పడిన దినముగా ఉంటుంది.
It was also a great barbecue and a meal for all the people.
ఇంతేకాకుండా అందరూ కూడా వారు సంతోషంగా కలిసి భోజనం చేసిన దినం.
And these sacrifices were an important part of the ceremony.
ఈ దహన బలులు, ఈ బలులు అనేవి వారి యొక్క ఆచారంలో కట్టడాలు ఇది ఒక ప్రాముఖ్యమైనది.
They were neglected in the first attempt to bring the Ark of the Covenant to Jerusalem.
మొదటిసారి నిబంధన మందసాన్ని యెరూషలేము తీసుకొని వచ్చే విషయంలో ఒక విఫలమైనారు.
And if you read some of the verses in 2 Samuel 6:19, like that,
మీరు కొన్ని వచనాలను చదివితే రెండవ సమూయేలు గ్రంథం 6:19 ఆ వచనాలు చదివితే
all these things, the sacrifices pointed them to Christ,
ఇక్కడ ఈ యొక్క మరి దహన బలులన్నీ కూడా క్రీస్తు వైపుగా సూచిస్తూ ఉన్నాయి.
and they are freeing them from their sins,
వారి పాపం నుండి వారిని విడిపిస్తున్నాయి,
both from the crime and from the curse.
వారు చేసిన నేరం నుండి, ఆ యొక్క శాపం నుండి కూడా.
And these taught them thankfulness for Christ and all benefits in and by Him.
ఇవి క్రీస్తు కృతజ్ఞులు, ఆయన ద్వారా పొందిన మేలులు, ఆయన యందు పొందిన మేలులకి కృతజ్ఞులై ఉండేదానికి మాట్లాడతాం.
So in 2 Samuel 6:19,
రెండో సమూయేలు గ్రంథము 6:19లో
the second item of food was either a cake of dates or a portion of meat.
ఈ ఆహారంలో రెండో పదార్థం ఏమిటిదంటే మరి అది
Dates or a portion of meat.
ఖర్జూరాలు, అలాగే మాంసము, కొంత భాగం మాంసము.
If you read in 2 Samuel 6th chapter,
రెండవ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయంలో చదివితే 4 నుండి 6 వచనాల్లో
4 to 6, most flesh from the peace offerings was eaten by the people themselves.
చూడండి, ఎక్కువ శాతం మాంసంలో భాగాన్ని అక్కడున్న ప్రజలు తమ కొరకు తిన్నారు.
Or they were sitting down there,
వాళ్ళు అక్కడే కూర్చొని భోజించినారు.
as it were, as the guests of God's table.
అక్కడ దేవుని ఒక బల్ల దగ్గర వాళ్ళు ఒక అతిథులుగా వచ్చి వాళ్ళు తింటున్నారు.
Yeah, in a meal celebrating the restoration of their peace with God.
కాబట్టి దేవునితో కూడా వారు మరలా సమాధానపరచబడ్డారు, మరలా సమకూర్చబడిన దానికి సూచనగా.
Not only that, as I said in verses 4 to 6 in 16th chapter,
అంతేకాకుండా 16వ అధ్యాయంలో 4 నుండి 6 వచనాల్లో నేను ఇంతకుముందు చెప్పినట్లుగా మొదటి దినవృత్తాంతము గ్రంథంలో
in 1 Chronicles, worship leaders are appointed to lead the congregation in praise and worship.
సమాజము స్తుతి ఆరాధించవలసిందిగా ఈ నాయకులైన వారు నడిపించే వాళ్ళు అక్కడ ఏర్పాటు చేయబడ్డారు, ఆసాపు లాంటి వారు.
Yeah, Asaph and all these people. And these verses reappear in Psalm 96.
ఈ వచనాలే మరలా 96వ కీర్తనలో మనకు కనబడతాయి.
In that psalm, the sacred nation is charged to praise Jehovah
ఆ కీర్తనలో పరిశుద్ధమైనటువంటి జనాంగము యెహోవా దేవుని స్తుతించాలని కోరబడ్డారు.
and to spread the good tidings in all places.
కాబట్టి ఆ యొక్క మరి శుభవార్తని సమస్త ప్రజలకు వాళ్ళు ప్రచురం చేయాలి.
Such praise is fitting, seeing that all other deities are nothing.
కాబట్టి ఇలాంటి స్తుతి మనం ఎంతో తగిన విధానంలో మనం మిగతా దేవతలన్నిటి వారికి ఎవరికి లేని చెందనిది అది.
And Jehovah is God alone.
యెహోవాయే దేవుడై ఉన్నాడు.
John Calvin, writing on this psalm, says,
John Calvin గారు ఈ కీర్తనను గురించి రాస్తూ అంటాడు,
it is an exhortation to praise God addressed not only to the Jews but to all the nations.
కాబట్టి దేవుని స్తుతించాలని కోరబడింది కేవలం యూదులు మాత్రమే కాదు, సమస్త జనములు కూడా ఆయన స్తుతించాలి.
Whence we infer that the psalm refers to the kingdom of Christ.
ఇది కీర్తన క్రీస్తు యొక్క రాజ్యమును గురించి కూడా మాట్లాడేది ఉంది.
So for till he was revealed to the world, his name could not be called upon anywhere but in Judea. But now the whole world has to praise him.
ఆయన లోకమును తను తాను ప్రత్యక్షపరచుకునేంత వరకు కూడా అది కేవలం యూదుల్లో మాత్రమే ఆయన పేరు ప్రాచుర్యంలో ఉండేది. కానీ ఇప్పుడు సమస్త దేశంలో ప్రపంచం అంతటి కూడా ఆయన నామం తెలుసు.
It is said that when the sun is going out of sight,
చూడండి, ఇక్కడ ఏం చెప్పబడిందంటే ఎప్పుడైతే సూర్యుడు అస్తమించుతూ ఉంటాడో ఇక మనకు కనబడకుండా వెళ్ళిపోతున్నాడో, అదొక ఉదాహరణగా చెప్తున్నారు.
it is an example. In Switzerland, yeah, in the Alps mountains,
స్విట్జర్లాండ్లో Alps mountains అనే ప్రాంతంలో, పర్వతాల్లో
పర్వతాల్లో, the herdsmen, the people who are looking after the cattle and the sheep,
ఆ పశువులు మందలు మేపుతున్నటువంటి ఆ కాపర్లు
oh, when the sun is going down,
ఆ సూర్యుడు అస్తమిస్తా ఉన్న ఆ దృశ్యంలో
in one place they will shout so loudly, praise the Lord.
ఒక ప్రాంతంలో వాళ్ళందరూ కలిసి బిగ్గరగా యెహోవాను స్తుతించుడి అని చెప్తారు.
And some other herdsmen who are there in the lower part,
మరి ఇంకా కొంచెం దిగువ భాగంలో ఉన్న మరికొంతమంది కాపర్లు
after hearing this praise the Lord,
ఇది యెహోవాను స్తుతించుడి అనే ఈ మాట విన్న తర్వాత
they start shouting praise the Lord.
వాళ్ళు కూడా యెహోవాను స్తుతించుడి అని బిగ్గరగా అరుస్తారు.
And immediately another answers from another part of those mountains.
వెంటనే ఆ పర్వతాల్లో మరొక ప్రాంతం నుండి మరొక స్వరం వినబడతా ఉంటుంది.
Till, see, even the people who are above the mountain and below the mountain.
అంటే పర్వతం పైన ఉన్నవారైనా కానీ పర్వతం క్రింద భాగంలో ఉన్నవారైనా
Oh, echoing, echoing sound, praise the Lord, praise the Lord.
యెహోవాను స్తుతించుడు, యెహోవాను స్తుతించుడు అని అలా ప్రతిధ్వనిస్తూ ఉంటున్నారు.
Oh, the sublime anthem of praise the Lord of all.
కాబట్టి అందరూ కూడా యెహోవాను స్తుతించాలి అనేటువంటిది ఎంతో ప్రాముఖ్యమైన మాట.
What a wonderful scenario it is.
ఇది ఎంత అద్భుతమైన దృశ్యం కదా.
Characteristic of the psalmist is joy in God.
కీర్తనకారుడి యొక్క ఆ వ్యక్తిత్వం అంతే మనం గమనిస్తే యెహోవా యందు ఆనందించాలి అనేది.
And in this he is the one great scripture example.
ఇక్కడ ఇది ఒక గొప్ప మరి లేఖనాల్లో ఒక ఉదాహరణ చూస్తున్నాం.
Yeah, for example, Isaiah, next to David.
ఉదాహరణకి యెషయా గ్రంథంలో దావీదు తర్వాత, అంతేకాదు మరి పరిశుద్ధుడైన పౌలు
Yeah, not only that, Saint Paul, having much of the same feature, marking even the toilsome and suffering life, he was praising the Lord.
చూడండి, ఇంకా ఆయన ఎక్కువ శ్రమలు కష్టాల పరిస్థితుల్లో కూడా ఆయన ఎక్కువగా దేవుని స్తుతించినవాడు.
Joy is an element of our spiritual life.
ఆనందించడం అనేది మన ఆత్మీయ జీవితంలో ఒక విషయంగా ఉంటుంది.
If we see in general,
మనము ఇంకా సర్వసాధారణంగా గమనించినట్లయితే
the book of 1 Chronicles is a historical record of the reign of King David.
మొదటి దినవృత్తాంతం గ్రంథం 16వ అధ్యాయము దావీదు రాజు మొదటి దినవృత్తాంతం గ్రంథము దావీదు యొక్క పరిపాలన,
The book of 1 Chronicles. It is the historical record of the reign of King David
రాజైన దావీదు పరిపాలన యొక్క చరిత్ర రాయబడింది.
and also the establishment of Solomon as his successor.
అంతేకాకుండా ఆ తర్వాత సొలొమోను ఆయన సింహాసనం మీద రావడము.
And also this book contains the genealogies of the tribes of Israel and highlights the importance of worship and the temple in the lives of the people.
ఈ గ్రంథంలో ఇశ్రాయేలీల వంశావళుల గురించి, అంతేకాకుండా దేవుని ప్రజల జీవితంలో దేవుని యొక్క మందిరము, అక్కడ బలులు అర్పించుట, ఆయనను స్తుతించుట, ఇవి ఎక్కువగా చెప్పబడినవి.
In verse, 1 Chronicles 16:24,
మొదటి దినవృత్తాంతం గ్రంథం 16:24లో
it is a part of the song of praise and thanksgiving for the Ark of the Covenant being brought to Jerusalem.
నిబంధన మందసం యెరూషలేమునకు తీసుకొని రాబోనప్పుడు వారు స్తుతిస్తుండగా వాటిలో భాగంగానే ఈ మాటలు చెప్పబడ్డాయి.
It specifically focuses on declaring God's glory
నిర్దిష్టంగా దేవుని మహిమను ప్రచురించబడే దాని గురించి మాట్లాడుతాం.
and His marvelous works to the heathens and all nations.
మరి సమస్త జనములలో, అన్య జనులలో కూడా ఆయన ఆశ్చర్య కార్యములను ప్రచురించేదిగా.
And this verse reflects the universal and inclusive nature of God's revelation and the responsibility of the people of Israel to spread the knowledge of God's greatness to all people.
ఈ వచనంలో దేవుని సార్వభౌమ అధికారాన్ని గురించి ఆయన మాట్లాడుతూ సమస్త జనములు, ఇశ్రాయేలీ ప్రజలు ఆయన ఆశ్చర్యక్రియలను వారు ప్రకటించేదిగా ఉండాలి.
One of the key themes present in this verse is the concept of evangelism.
ఈ వచనం ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి విషయం ఏమిటంటే సువార్తను ప్రకటించుట.
Evangelism is the act of spreading the Christian gospel
సువార్త ప్రకటించడం అంటే క్రైస్తవ సువార్తని మనం వెదజల్లించ, వ్యాపింపజేయట, లేదా యేసుక్రీస్తు ప్రభువాని గురించిన వర్తమానం.
or the message of Lord Jesus Christ. Why? With the intention to enlighten others to the Christian faith.
ఎందుకని? ఇతరులను కూడా క్రైస్తవ విశ్వాసంలోనికి వాళ్ళు వెలిగింపునిచ్చేలాగున.
In this verse, the act of declaring God's glory among the heathen and His marvelous works among the nations is a call to evangelize and share the knowledge of God with the people of all walks of life.
ఈ వచనంలో అన్యజనులు ఆయన మహిమను ప్రచురించుట, సమస్త జనంలో ఆయన ఆశ్చర్య కార్యములను ప్రచురించుట, యేసుక్రీస్తు ప్రభువారి గురించినటువంటి సువార్త వెలుగుని అందరికీ కూడా మనము ప్రచురంపరచుట.
People may be from different walks of life and backgrounds.
ప్రజలు వేరు వేరు జీవిత విధానాలు, చరిత్ర కలిగిన వాళ్ళే ఉంటారు.
And we have to preach the word of God, the gospel.
మనం వారికి దేవుని వాక్యం అనే సువార్తని ప్రకటించాలి.
This reflects the great commission given by Jesus in the New Testament, where he instructs his disciples to go and make disciples of all nations.
ఇది క్రొత్త నిబంధనలో యేసు ప్రభువారు శిష్యులకు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆజ్ఞ ప్రకారముగా మీరు వెళ్ళి సమస్త జనులకు శిష్యులనగా చేయుడి అనే మాటను సూచిస్తాను.
And this verse also speaks to the concept of God's universal sovereignty
ఈ వచనంలో మన దేవుని యొక్క సార్వభౌమ అధికారాన్ని గురించి కూడా మాట్లాడతాం.
over the whole universe, and he inclusive of his salvation to everybody.
విశ్వమంతటిలో కూడా అందులో అందరికీ రక్షణను గురించి కూడా చెప్తున్నాడు.
It underscores the idea that the glory of God and his marvelous works are not only to a specific group of people or a peculiar nation, but to all the people of the world.
దేవుని మహిమ, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు ఏదో కొద్ది మందికి, ఒక గుంపు వారికి, ఒక వర్గానికి మాత్రమే కాదు, సమస్త జనములు, ప్రపంచమంతట ఉన్న జనులందరూ కూడా ప్రచురించారు.
No, they are not for one ethnicity or culture or social status.
ఏదో ఒక ప్రాంతానికి, ఒక భాషకి, ఒక సాంప్రదాయము కలిగిన వారికి మాత్రం కాదు.
So this aligns with the overarching message of the Bible that God's love and salvation are available to all who seek Him.
కాబట్టి దేవుని యొక్క ప్రేమ, ఆయన రక్షణ, ఆయనను వెతుకు వారికి అందరికీ కూడా అది అందుబాటులో ఉంది అనేది మనకి తెలియపరచబడుతుంది.
And His grace transcends human boundaries.
ఆయన యొక్క కృప మానవ హద్దులను మించేదిగా ఉంటుంది.
Furthermore, the verse also highlights the importance of bearing witness to God's faithfulness and goodness.
ఇంకా మనం ముందుకు చూస్తే ఈ వచనం దేవుని యొక్క నమ్మకత్వము, ఆయన యొక్క మంచితనాన్ని గురించి సాక్ష్యం ఇచ్చేదిగా కూడా ఉండాలని చెప్తుంది.
By declaring His glory and marvelous works,
ఆయన యొక్క మహిమను, ఆయన ఆశ్చర్య కార్యములను ప్రచురించటం వలన
believers are not only sharing the message of God's greatness with others,
విశ్వాసులు దేవుని గొప్పతనాన్ని ఇతరులతో పంచుకోవడం మాత్రమే కాకుండా
but also testifying to their own experiences of God's presence and power in their lives.
వారి జీవితంలో దేవుని సన్నిధి, దేవుని శక్తిని గురించి వాళ్ళు సాక్ష్యం ఇచ్చేరుగా ఉంటున్నారు.
This serves as a form of encouragement to others.
ఇది ఇతరులను కూడా ప్రోత్సహించేదిగా ఉంటుంది.
And also it shows us a demonstration of a transforming impact of a personal relationship with God.
దేవునితో మనకున్న వ్యక్తిగతమైనటువంటి సహవాసంలో కలిగేటువంటి మార్పులను గురించి కూడా చెప్తుంది.
So symbolically, the act of declaring God's glory and marvelous works among the heathen and all nations also represents the divine mandate for believers that we are ambassadors for Christ.
సాదృశ్యంగా మనం చూస్తాం, అన్యజనులు మహిమను ప్రచురించడం, సమస్త జనములలో ఆయన ఆశ్చర్యకాలను ప్రచురించడం అనేది మనము క్రీస్తుకి రాయబారులము, ప్రాతినిధ్యం వహిస్తున్న వారముగా కూడా చెప్తాం.
Yeah, we are ambassadors of God's kingdom on earth.
మనము భూమి మీద దేవుని రాజ్యం యొక్క రాయబారులమై ఉంటున్నాం.
It is a reminder of the responsibility to be a light in a world filled with darkness.
చీకటితో, అంధకారంతో ఉన్న ఈ లోకంలో మనము వెలుగు జ్యోతులుగా ఉండాలనేది కూడా జ్ఞాపకం చేస్తుంది.
And we must actively participate in advancing God's kingdom by sharing the message of hope.
కాబట్టి నిరీక్షణ గురించిన సందేశాన్ని చెప్తూ మన దేవుని రాజ్యం సమీపించి ఉందని వాళ్ళని మేలుకొల్పుతూ ఉండాలి.
Yeah, our message is a message of hope, redemption, salvation with others.
మన సందేశంలో నిరీక్షణ, ఇతరులకి రక్షణను గురించినది వాళ్ళకి అందించేదిగా ఉండాలి.
So 1 Chronicles 16:24,
మొదటి దినవృత్తాంతం గ్రంథం 16:24లో
it serves as a powerful call to action for believers to proclaim God's greatness to the world.
విశ్వాసులు దేవుని గొప్పతనాన్ని ప్రపంచమంతటి కూడా వారు తెలియపరచబడవలసిన వారుగా జ్ఞాపకం చేయబడుతుంది.
It emphasizes the universal nature of God's revelation, the inclusivity of His salvation, and the importance of evangelism and bearing witness to God's faithfulness.
దేవుని యొక్క నమ్మకత్వాన్ని గురించి ఎంతో శక్తివంతమైన సువార్త ప్రకటించేదిగాను, దేవుని యొక్క ఆ ప్రభావమును, ఆ మహిమను మనము ప్రచురపరిచేదిగా ఉంటుంది.
This verse challenges believers to actively engage in the mission of spreading the message of God's love.
ఈ వచనము విశ్వాసులైన వారు దేవుని యొక్క ప్రేమ సందేశాన్ని అందించవలసిందిగా వాళ్ళకి హెచ్చరిక చేయబడతా ఉన్నారు.
Yeah, God has provided redemption to all people. You and I have to declare it.
దేవుడు సమస్త జనుల కొరకై ఆయన ఆ రక్షణని సిద్ధపరిచాడు. ఇది నీవు నేను మనం వాళ్ళు ప్రకటించాలి.
Because we are ambassadors of God on this earth.
ఎందుకంటే భూమి మీద దేవునికి మనం రాయబారులమై ఉన్నాం.
So in conclusion, let God be glorified in our praises.
ముగింపులో దేవుడు మన స్తుతులను బట్టి ఆయన మహిమపరచబడునుగాక.
Let others be edified and taught, that strangers to him may be led to adore him.
ఇతరులు కూడా క్షేమాభివృద్ధి పొంది వారికి కూడా బోధ కలిగి అన్ని జనులైనటువంటి వారును విశ్వసించుదురుగాక.
And they must praise God.
వారు దేవుణ్ణి స్తుతించాలి.
Let us ourselves triumph and trust in God.
మనము దేవుని యందు నమ్మిక ఉంచుదాం, ఆయన యందు విజయం సాధిస్తాం.
Those that give glory to God's name are allowed to glory in it.
దేవుని నామానికి మహిమను ఆపాదించేవారు అందును బట్టి వాళ్ళు మహిమ పొందుతూ ఉంటారు.
Oh, let the everlasting covenant be the great matter of our joy. His people of old be remembered by us with thankfulness to him.
దేవుని యొక్క నిబంధన మనం ఆది పురాతన కాలం ఉన్న ప్రజలతో కూడా మనం ఆయన కృతజ్ఞులమై ఉండాలి.
Show forth from day to day his salvation.
అనుదినం కూడా ఆయన రక్షణని కనపరిచేవారు ఉండాలి.
We have reason to celebrate that from today, day to day.
మనం ఈ దినం మొదలుకొని అనుదినం కూడా దీనిని మనం వేడుకగా చేసుకోవాల్సినదిగా ఉంది.
Yeah, for we daily receive the benefit of it.
అనుదినం వాటి నుండి మనం మేలు పొందుతూ ఉండగా
And that benefits can never be exhausted.
ఆ మేలులు ఎన్నటికీ తరిగిపోయేటివి కాదు.
What a joy it is.
ఇది అంతటి ఆనందం కదా.
So this joy was there on the day when David brought back, O Lord, that tabernacle to its own place.
కాబట్టి దావీదు మందసాన్ని తన స్థానానికి ప్రత్యక్ష గుడారం తీసుకొని వచ్చిన దినాన్న ఈ ఆనందం ఉండినది.
And this joy also we must have.
మనము కూడా ఈ ఆనందాన్ని కలిగి ఉండాలి.
So today let us not forget our responsibility.
కాబట్టి ఈ దినాన్న మనకున్న బాధ్యతని మనం మర్చిపోకూడదు.
Why God has kept us alive in this world,
దేవుడు ఎందుకు ఇంకా ఈ లోకంలో సజీవులుగా ఉంచినాడు?
to be His ambassadors, to proclaim His goodness and grace.
ఆయనకు రాయబారులుగా ఉండాలి. ఆయన యొక్క మరి సువార్తని ప్రకటించడం, ఆయన యొక్క కృపావార్తని ప్రకటించడానికి ఉండాలి.
Yeah, to proclaim the gospel, the good news of Lord Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శుభవార్తని ప్రకటించాలని
May God help us to do this ministry.
ఈ పరిచర్య చేయలాగిన దేవుడు మనకి సహాయం చేయనుగాక.
May God give us burden to every one of us to be a witness unto the Lord.
మనలో ప్రతి ఒక్కరిమి దేవుని కొరకు సాక్షులుగా ఉండే భారాన్ని దేవుడు అనుగ్రహించునుగాక.
Not only preaching about Him, but our own experiences also, O Lord, they may be added to the gospel.
ఆయనను గురించి మనం ప్రకటించడం మాత్రమే కాకుండా ఈ సువార్తలో మన అనుభవాన్ని కూడా, ఏదైతే దేవుని యొద్ద నుండి మనం పొందినాం ఈ అనుభవాన్ని కూడా మనం ప్రకటించే వారమే ఉండాలి.
Let the people see the change in our lives.
ప్రజలు మనలో మార్పుని వారు చూడాలి.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, what a joy it is to bring back the Ark of the Lord after so many years.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, అనేక సంవత్సరాల తర్వాత దేవుని మందసాన్ని మరలా తిరిగి తీసుకొని రావడం ఎంత సంతోషం అది.
O Lord, offering burnt offerings and peace offerings.
దహన బలులు అర్పిస్తూ సమాధాన బలులు అర్పించుట,
O Lord, they consecrated themselves by burnt offering.
ప్రభు దహన బలుల ద్వారా తమను తాము ప్రతిష్ఠించుకున్నారు.
The reconciliation is established through the peace offering.
సమాధాన ప్రభ బలుల ద్వారా దేవునితో ప్రభు మళ్ళా సమాధానపరచబడ్డారు.
And these things Are showing us our responsibility.
ఇవన్నీ కూడా మా బాధ్యతని జ్ఞాపకం చేస్తున్నాయి.
Help us to be thy witnesses.
నీకు సాక్షులంగా ఉండలాగిన సహాయం చేయండి.
Lead us and guide us.
మీరే మరి నాయకత్వం వహించి నడిపించండి.
Enable us to open our mouth, O Lord, to speak about you, and also our life also may speak about you.
నోరు తెరిచి మీ గురించి మాట్లాడినట్లుగా మా జీవితాల ద్వారా కూడా ప్రభా మరి మేము మాట్లాడే వారంగా చేయండి.
O Lord, help us to be thy ambassadors.
ప్రభా, మీకు రాయబారులుగా ఉండటం సహాయం చేయండి.
We do pray in the mighty name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.